నీలో గాని కళ్ళ కపటము కల్మషము లేకుండా నువ్వు జీవిస్తే గనుక నీ దేవునికే ఘనత మహిమ ప్రభావములు కలుగుతాయి. అది ఎవరిలో కనబడుతుంది అంటే ఆయనలో కాదు, మనలో కనబడాలి. ఎందుకనంటే నువ్వు ఎవరు బిడ్డవనంటే పరిశుద్ధుడైన దేవుని బిడ్డవు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభునామను మహిమపరుద్దాం. హల్లెలూయా. ఇప్పుడు మనం ఏం చేయాలనంటే, నీతి మంతుడయ్యున్నాడని ఎరిగి ఉన్న ఎడల ఆ నీతిని జరిగించు ప్రతివాడు ఎవరి మూలంగా పుట్టినవాడు? అక్కడ ఉంది, రాయబడి ఉంది. ఎవరి మూలంగా? గట్టిగా చెప్పాలి. ఇప్పుడు నీలో నీతి ఉంటే నువ్వు ఎవరి మూలంగా పుట్టినట్టు చెప్పండి. నాకు అడగడం బాగా ఇష్టం. మీకు అర్థమవుతుందా అర్థమవుతుందా అని నాకు పదే పదే అడుగుతాను. ఎక్కువ మా సంఘస్థులు కూడా అలాగే అడుగుతాను. అడిగి అడిగి ఎందుకు అడుగుతానంటే, ఎంత అర్ధరాత్రి అయినా, సపోజ్ మీరు ఉన్నారు, ఎంత అర్ధరాత్రి అయినా ఎన్ని రోజులు గడిచినా ఆ దుప్పలపూడి నుంచి వచ్చిన నల్లమోడు ఏ వాక్యం చెప్పాడు అని అడిగితే వెంటనే మీరు చెప్పగలగాలన్నదే నా ఆశ. స్తోత్రం కలుగును గాక. అదేమో అంత స్లోగా చెప్పారంటే గట్టిగా చెప్పండి. అందుకనే అందుకనే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి వంద సార్లు చెప్పడం నాకు ఇష్టం, అడగడం కూడా ఇష్టం. మీరు అందుకనే నా దగ్గర నుంచి ఆ మీ దగ్గర నుంచి రిప్లై వస్తుంది, నా దగ్గర నుంచి ఏమవుతుంది ఇప్పుడు సప్లై వచ్చేస్తుంది. అది దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి, రెండు చేతులు పైకి చూపిస్తూ, మన తండ్రి ఎవరు? మళ్ళీ అడుగుతున్నాను, మన తండ్రి ఎవరు? మీరందరూ ఎవరు? ఆయన పిల్లలం. ఇప్పుడు మన తండ్రిలో ఏ లక్షణం ఉంది? నీతి. ఇప్పుడు ఆయన పిల్లల్లో ఏం కనబడాలి? గట్టిగా చెప్పాలి. ఆయన పిల్లల్లో ఏం కనబడాలి? నీతి కనబడాలి. నీలో నీతి కనబడితే నీ తండ్రి ఎలాంటాడో, అవునా కదా? నీ తండ్రి ఎలాంటాడో తెలుస్తుంది, అదే కదా. అంటే మనం ఉన్నదాన్ని బట్టే మనకు అర్థమవుతూ ఉంటుంది ప్రతి విషయం కూడా. ఏదైనా టాలీ చేయాలంటే పిల్లలు ఎలా ఉంటున్నారో దాన్ని బట్టి తండ్రి ఎలా ఉంటాడో కూడా అర్థమవుతూ ఉంటుంది. అంతే. ఇప్పుడు మనం ఆలోచన చేయవలసింది ఏంటంటే, మన తండ్రి నీతి మంతుడు గనక ఆయన పిల్లలమైన మనం అందరము కూడా నీతిని అనుసరించి నడుచుకుంటే మనమందరము కూడా ఎవరి మూలంగా పుట్టిన వారము? అంటే మనలో నీతి లేకపోతే మనం ఎవరి మూలంగా పుట్టిన వారము? అక్కడ మీ ఇష్టం. మనలో నీతి లేకపోతే ఎవరి మూలంగా పుట్టిన వారము? అప్పుడు నిన్ను ఎవరు వాడుకుంటున్నట్టు? అదిగో ఎవరన్నారు సాతానండి అని. అప్పుడు మనల్ని ఎవరు వాడుకుంటున్నట్టు? అపవాది, అంతే కదా. అందుకని ఇప్పుడు మనలో నీతి అనేది ఉంటే కనుక ఖచ్చితంగా మనము ఎవరి నామానికి గౌరవం తెస్తున్నాం?
అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు పరలోక రాజ్యానికి వెళ్ళాలి అని అంటే నీ తండ్రి నీతిమంతుడని నువ్వు ఎరగాలి. ఎరిగి ఉండడమే కాదంట, ఆ నీతిని ఏం చేయాలి? ఇప్పుడు అనుసరించాలి, దాన్ని జరిగించాలి, చెయ్యాలి, నీతి కలిగి బ్రతికి చూపించాలి. అర్థమైందా? నీతి అనేది మన జీవితంలో ఉంటే మనం ఎక్కడికి వెళ్తామనంటే పరలోక రాజ్యంలోనికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండవదిగా మనం చూస్తే గనక అదే మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చూస్తే గనక, అదే మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం మొదటి లైన్ మనం చూస్తే గనక దేవుని సముఖంలో ఒకసారి చదవమ్మా.
దేవుని మూలముగా పుట్టిన
దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు.
ప్రతి వారిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు.
చాలా మా తల్లి, దేవుని మూలముగా పుట్టిన వానిలో ఆయన బీజము నిలుచును.
బీజము
బీజము అనగా విత్తనము, విత్తనమునకు సాదృశ్యము వాక్యము. బాగా గుర్తుపెట్టుకోండి, బీజము అనగా విత్తనము, విత్తనమునకు సాదృశ్యము వాక్యము. దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలచును. అంటే ప్రతి వానిలో ఆయన వాక్యము నిలిచి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ త్రోవ ప్రక్కన పడిన విత్తనాలలా, లేకపోతే రాతి నేలలో పడిన విత్తనాలలా, ముళ్ళ పొదల్లో పడిన విత్తలాగా విత్తనాలలాగా ఉండకూడదు. ఏ విత్తనాల్లో ఉండాలి అని అంటే మంచి నేలలో పడి ఫలించే విత్తనాలు. అదే దేవుని వాక్యము. చూడండి, దేవుని వాక్యము నిలిచి ఉండాలి. మనలను బ్రతికించేది వాక్యము, మనకు నెమ్మదినిచ్చేది వాక్యము, ఈ వాక్యము సరిచేసేది, ఈ వాక్యము మన ప్రతిబింబాన్ని చూపించేది, ఈ వాక్యము మనకు పట్టిన పాపపు మరకలను శుభ్రపరిచేది, ఈ వాక్యము రెండంచుల కలిగిన వాడి అయిన ఖడ్గం వంటిది. ఈ వాక్యము ప్రాణాత్మ కీళ్లను మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క ఆలోచనలను తలంపులను పరిశోధించేది. ఈ వాక్యము మన అడుగులను స్థిరపరిచేది. ఈ వాక్యము నీ పాదములకు దీపమైనది. ఈ వాక్యము బాధలలో నెమ్మది ఇచ్చేది. ఈ వాక్యమే ఈ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నివాసము చేస్తుంది. ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. నిజమే ప్రియులారా, చాలా మంది వాక్యాన్ని తిరస్కరిస్తూ ఉంటారు. చాలా మంది భయం లేకుండా వాక్యాన్ని చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. చాలా మంది వాక్యాన్ని తమకు అనుకువగా మార్చుకుని దాని ప్రకారంగా నడుస్తూ ఉంటారు. తప్పు. ఈ పరిశుద్ధ గ్రంథములో ఏదైతే వ్రాయబడి ఉన్నదో దానినే నువ్వేం చేయాలంటే అనుసరించి నడుచుకుంటే అది నీకు పరలోకానికి చేరుస్తూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది అండి ఈ వాక్యాన్ని చాలా మంది బైబిల్ చేత పట్టుకుని వస్తారు, కానీ ఈ బైబిల్ని పూర్తిగా చదివిన వాళ్ళు ఎక్కడా కనపడరు. అర్థమైందండి? అర్థం లేదా? చెప్పండి, అర్థమైందా? అర్థం లేదా? చాలా మంది ఈ వాక్యాన్ని ఏం చేయరు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం మే నెలలో మా సంఘస్థులకి, మా పిల్లలందరినీ ఏమన్నానంటే, ఎలాగా డైలీ వాక్యం చదవండి చదువుతలేదని పెద్ద పెద్ద నోట్ బుక్లు కొనిచ్చేసి వీళ్ళకి రెండు వందల రూపాయలు నోట్ బుక్ కొనిచ్చి బైబిల్లో ఎలాగైతే ఉందో సేమ్ యాజ్ టీజ్గా రాసేయండి అన్నాను. చదువుకుంటూ రాశాడు. పోనీ అలాగన్నా దేవుడు వాళ్ళని అలా పట్టుకుంటాడేమో అని. మా వక్తాదులు ద్వితీయోపదేశకాండం రాక రాసిన వాళ్ళు ఉన్నారు ఇప్పటికి. మా వక్తాదులు ఆది కాండంలోనే ఆగిపోయారు కొంతమంది, ఏలియేజర్ దగ్గర ఆగిపోయారు. అర్థమైందా? మా మా సంఘంలో ఉన్న వాళ్ళు కొంతమంది దినవృత్తాంతాల వరకు వచ్చారు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు చూసాను, ఎవరైనా నేను బైబిల్ పూర్తిగా రాశాను ఇదిగోండి అయ్యగారని చూపిస్తారేమో అని. ఏం చేస్తున్నారా మీరు అందరూ అంటే ట్యాబ్ ఇచ్చారంట. ఆ ట్యాబ్లో యాప్లు వేసుకుని ప్రీపేర్ ఆడుతున్నారు. ఏం చేస్తున్నావు తల్లి అని అంటే ఖాళీగా కూర్చుని జల్దీ ఫై ఆడుతున్నారంట. మీకు అర్థమైందని చెప్పింది ఇలా ఉంది. అర్థమైందా? చూడండి ఎంత భయంకరం. నేను అంటాను, ఎవరైనా మిమ్మల్ని ఏదైనా ప్రశ్న వేస్తే వాక్యంలో నుంచి మీరు ఏం చెప్తారు? ఎంతసేపు అయినా ఆ లోతు కోసమే అడుగుతారు, ఇంకేం దొరకదనుకుంటే వాళ్ళకి. ఎంతసేపు అడిగినా కయ్యని భార్య ఎవరని అడుగుతారు. ఇదేటో ఆడి ఆయన భార్య కూడా ఆయన బాగానే ఉన్నాడు కదా, ఆ భార్య కూడా ఈడికెందుకు? ఇంట్లో ఈడు గొడవ చక్కబెట్టుకోవచ్చు కదా హోమ్ the home minister దగ్గర. మామూలుగా మనలో మనమాట ఎవరు చెప్పండి, ఏంటండి అర్థం కాదు. ఆ బైబిల్ ఎక్కడ పెడతారో అర్థం కాదు. చిన్న పిల్లలకి బైబిల్ ఇస్తారండి, వాళ్ళ పిచ్చి గీతలు పెట్టేస్తుంటే నాకు ప్రాణం ఉసూరు అనిపోతుంటారు.
ఈ బైబిల్ ప్రింట్ అవడానికి ఎంతమంది రక్తం చిందించారండి, ఎన్ని ప్రయాసలు పడ్డారండి, ఇది తర్జుమా అవడానికి ఎంత ప్రయాసపడ్డారండి. ప్రజలకి అర్థం కావట్లేదు. ఆ చెప్పాళ్లే వాక్యం, ప్రపంచంలో ఈయన ఒక్కడే ఉన్నాడా చెప్పేవాడు? ఒక ఆవిడ మధ్యలో లేచి వెళ్ళిపోయింది. ఇంకా ఆవిడ పేరు మార్తమ్మ. మీకు అర్థమైంది అంటే మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను తల్లి, వాళ్ళు ఏదో అంటా కాదు నేను. మధ్యలో లేచి వెళ్ళిపోయింది. ఇంకా యా అంటే అందరికీ లంకెలెట్టేసి గొడవలెట్టేస్తుంది. ఆ మాట ఆ యాల నీ నాలుగుని జాగ్రత్తగా కాపాడుకున్నాను అంటే వెళ్ళిపోయింది అంతే. పోనీ వెళ్ళిపోయింది, కుదురుగా పడుకుందా? పడుకుంటలేదు. అదిగో కావాలని నా కోసమే చెప్పాడు ఇయ్యాలంటుంది. నీ కోసం చెప్తూ నా కోసం చెప్పడం కాదండి అది. వాక్యం అందరితోనూ అందరిలో కూడా అది. కాబట్టి మనం ఏం చేయాలనంటే దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన వాక్యము అంటే బీజము నిలిచి ఉండాలి. నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టము కదా. మనలో ఏమి నిలిచి ఉండాలి? ఇప్పుడు వాక్యం మనలో ఉంటే పాపం చేయడానికి మనం భయపడతాం. వాక్యం మనలో నిలిచి ఉంటే అబద్ధం మాట్లాడడానికి భయపడతాం. వాక్యం మనలో ఉంటే చెడు చూపు చూడడానికి భయపడతాం. వాక్యం మనలో ఉంటే మనం లోక సంబంధమైన విషయాల గురించి పట్టించుకోవడం మానేస్తాం. వాక్యం మనలో ఉంటే నువ్వు వేసే ప్రతి అడుగు కూడా ఎలా వెయ్యాలో నీకు అది ఏం చేస్తుంది అంటే నేర్పిస్తూనే ఉంటాది. పరమునకు చేరే వరకు నిన్ను పరిశుద్ధ పరుస్తూనే ఉంటాది. ఇది వాక్యములో ఉన్న శక్తి. నమ్మితే గనుక గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామమును మహిమపరుద్దాం. హల్లెలూయా. త్వర త్వరగా చెప్పి ముగించేస్తాను. మూడవదిగా అదే మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం రెండో లైన్ చదవండి. అదే మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం రెండో లైన్, వాడు దేవుని వలన పుట్టినవాడు గనుక వాడు పాపము చెయ్యజాలడు. ఇప్పుడు మనం అందరము బాప్తిసం పొందిన తర్వాత ఇక మళ్ళా మనం దాన్ని ఏం చేయకూడదు, ఇంకా పాపము చెయ్యకూడదు, చెయ్యజాలడు. నిజమే, చాలాసార్లు పడిపోతూ ఉంటాం, చాలాసార్లు జారిపోతూ ఉంటాం, చాలాసార్లు ఆత్మీయంగా అనేక రకాల మనకున్న శరీర ఆశలు బట్టి ఏమైపోతూ ఉంటే కిందకి దిగజారిపోతాం.
దిగజారిపోతావు. అయితే ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, దేవుని మూలముగా పుట్టినవాడు పాపము పాపము అని అంటే బైబిల్లో ఏం చెప్పాడు తెలుసా? ప్రార్థన చెయ్యకపోవడమే, మేలైనది చెయ్యాలని అలాగూ చెయ్యకపోవడమే. అర్థమైందా? ఆజ్ఞ అతిక్రమమే, విశ్వాసము కలిగి లేకపోవడమే పాపం. ఇంకా అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. కాబట్టి దేవుని మూలముగా పుట్టిన ప్రతి వారు కూడా మనం ఏం చేయకూడదంటే ఇప్పుడు పాపము చెయ్యకూడదు. అలా ఉంటే మనం ఎక్కడికి వెళ్తాం? ఈసారి చెప్పండి. మొట్టమొదటిగా దేవుని మూలంగా పుట్టిన మనలో ఏముండాలి? అందరు గట్టిగా చెప్పాలి, ఇంకా కొంచెం గట్టిగా. నీతి ఉండాలి అంటున్నా కానీ నీతిగా బ్రతుకుతాను అని అంటున్నావా? ఏముండాలి మనలో? నీతి ఉంట ఉంచుకుని నీతిగా ఆ బ్రతుకుతాను. బ్రతకాలి అంటే నువ్వు ఎవరు చెప్తున్నప్పుడు? బ్రతకాలి కాదు, బ్రతుకుతాను. చెప్పండి ఒకసారి, ఏముండాలి మనలో? నీతి కలిగి జీవించి నీతిగా బ్రతుకుతాను. రెండు, మనలో ఏమి నిలిచి ఉండాలి? గట్టిగా చెప్పాలి, వాక్యము నిలిచి ఉండాలి. మూడు, మనం ఏం చేయకూడదు? పాపము చేయకూడదు. నాలుగు, అదే మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనం దయచేసి చూద్దాం. అదే మొదటి యోహాను పత్రిక నాలుగు ఏడు, ప్రియులారా మనం ఒకరినొకరు ప్రేమింతుము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించే ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడని వాడు దేవుణ్ణి ఎరుగును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ చూడండి, దేవుని వాక్యంలో చెప్తున్నాడు కదా, ఏలయనగా మనము ఒకరినొకరి, అక్కడ చూడండి ప్రియులారా, ఆ చదవండి ఒకసారి చదవండి, ప్రియులారా ప్రేమింతుము, ఏలయనగా
ఒకరినొకడు ఒకరినొకడు ప్రేమించుము. ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా
ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది.
ప్రేమించు ప్రతి
ప్రేమించు ప్రతి వాడు దేవుని మూలముగా పుట్టి ఉన్నాడని వాడు దేవుణ్ణి ఎరుగును.
దేవుని మూలముగా పుట్టినవాడని
నాలుగోదిగా మన జీవితంలో మనకు ఉండవలసిన లక్షణము ఏంటి అని అంటే ప్రేమ. ఏం కావాలి ఇప్పుడు? గట్టిగా చెప్పాలి. మనందరిలో కావాల్సింది ఏంటి ఇప్పుడు? ప్రేమ. ప్రేమ అనేది వ్యత్యాసం చూడదు. ప్రేమ అనేది ఆ దాన్ని ఏమంటారు, కులం చూడదు. ప్రేమ అనేది రంగు చూడదు. ప్రేమ అనేది మనకున్న స్థితిని చూడదు. ప్రేమ అనేది ఎలా ఉంటుందంటే అందరినీ అందరినీ సమానముగా ప్రేమిస్తూనే ఉంటుంది. అది ఏ ప్రేమ? అక్కడ నీకు వ్యత్యాసం వచ్చింది అని అంటే అది దేవుని ప్రేమ కానే కాదు. ఏ ప్రేమ? ఈనాడు లోకంలో ఎలాంటి ప్రేమలు మనకు కనబడుతున్నాయి? స్వార్థపూరితమైన ప్రేమలు కనబడుతున్నాయి. మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు అనే ప్రేమ. అవునండి కాదా? మన ప్రేమలు ఎలా ఉన్నాయి? ఇలాగే ఉన్నాయి. చాలా మంది ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. చాలా మంది ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. మీకు అర్థం అవ్వాలని ఈ మాటలు చెప్తున్నాను అంతే. ఆ శుభకార్యాలకి అందరినీ ఇన్వైట్ చేస్తావా? నీకు కావాల్సిన వాళ్ళని ఇన్వైట్ చేస్తావా? కావాల్సిన వాళ్ళు మాత్రమే ఐదు వందల మందో ఆరు వందల మందో వెయ్యి మందిలో టార్గెట్ పెట్టుకుని అని కార్డులు ప్రింట్ చేసి నువ్వు ఏం చేస్తావు? ఇన్విటేషన్ ఇస్తావు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇన్విటేషన్ ఇచ్చిన వాళ్ళు నీ దగ్గరకు వచ్చి అక్కడ భోంచేసి చేసి అక్కడ ఆశీర్వదించి తర్వాత ఒక పెద్ద క్యాను, ఒక పుస్తకం, ఒక బల్ల పెట్టుకుని కూర్చుంటాం. అక్కడ పెట్టుకుని కూర్చుంటే వచ్చి పోయి భోజనం చేసి వాళ్ళందరూ ఏం రాస్తారు అక్కడ? గట్టిగా చెప్పండి. మీకు లేవా? మీ ఊర్లో ఉండవు అలాగా ఉన్నాయా? పలానా మోస్ గారు ఎంత ఇచ్చారు, జాన్ విక్టర్ గారు ఎంత ఇచ్చారు, సిమియోన్ పాల్ గారు ఎంత ఇచ్చారు అని మనం ఏం చేస్తామనంటే రాసుకుంటాం కదా. రాసుకుని మళ్ళీ సిమియోన్ పాల్ గారి ఇంట్లో కార్యక్రమం జరిగింది, ఇప్పుడు మీకు అందరికీ కార్డు ఇచ్చారు. వెంటనే మీరు ఏం చేస్తారంటే ఆ పాత పుస్తకం తీసి మళ్ళీ తిరగేసి సిమియోన్ పాల్ గారు ఎంత ఇచ్చారు, వెయ్యి నూట పదహారులు పెట్టారు కాబట్టి ఇంకో వంద కలిపి పెట్టేద్దాం, పన్నెండు వందలతో గొడవ వదిలిపోతుంది. అదే పన్నెండు వందలు నీ దగ్గర లేదనుకో, అయ్యగారు అయ్యాల కుదరలేదు అయ్యగారు, వెళ్తే పన్నెండు వందలు పెట్టాలని. ఇదే ప్రేమ. అదేంటమ్మా అలా చూస్తారు? ఇదే ప్రేమ, స్వార్థతో కూడిన ప్రేమ. మీకు ఇంకా అర్థమయ్యేలాగా ఇంకో మాట చెప్తాను బాగానండి. ఇలాగ పెట్టగలను చెప్తున్నానని అనుకోకండి, మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను అంతే. చూడండి, మన ఈదులో ఉన్న ఒక సహోదరి హాస్పిటల్కి వెళ్ళింది, జ్వరం వచ్చింది. ఎదిరింటి ఆవిడ చూసి ఏది ఈ మనిషి కనబడతలేదు అనుకున్నది. పిల్లోడిని అడిగితే హాస్పిటల్లో ఉంది మా అమ్మ, జ్వరం మూడు రోజుల నుంచి తగ్గుతలేదు అని అంటే, ఈవిడ ఏం చేస్తుందంటే మూడో రోజున ఒక కోతరొట్టు, ఒక పావు కేజీ నాకులాంటి నల్ల ద్రాక్ష పళ్ళు, ఒక రెండు యాపిల్స్కాయలు పట్టుకుని వెళ్ళి, అదే పిల్ల ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదా, ఇంతలోనే ఏమయ్యింది అని చెప్పేసి ఈవిడ ఏం చేస్తుందంటే ఆ యాపిల్స్కాయలు ఆ కోతరొట్టు అన్ని దగ్గరెట్టి ఒక వంద రూపాయలు చేతిలో పెట్టేసి జాగ్రత్త మరి వెళ్తానా అని అంటది. చూడండి, ఈవిడ ఏమనుకుంటుందంటే వచ్చేసి అనవసరంగా కోతరొట్టు ఇచ్చాను, ద్రాక్ష పళ్ళు ఇచ్చాను, యాపిల్స్కాయలు ఇచ్చాను, వంద రూపాయలు పెట్టాను, ఇవన్నీ ఎప్పుడు వస్తాయో ఏంటో, ఇవన్నీ ఎప్పుడు వస్తాయో ఏంటో అని ఈవిడ అనుకుంటుంది. ఈవిడేమనుకుంటుందంటే ఆవిడ ఏం తెచ్చింది, ఆవిడ ఏం తెచ్చింది అనుకుంది. ఏం తెచ్చిందో చూడు పిల్ల అంటది పక్కనుండి పక్కనుండి. అప్పుడు పలానా పలానా తెచ్చిందంటే ఈవిడ అనుకుంటది కదా, ఆవిడ జ్వరం ఎప్పుడు వస్తుందో నేను ఎప్పుడు పట్టుకెళ్దాం, ఆవిడికి జ్వరం ఎప్పుడు వస్తుందో నేను ఎప్పుడు పట్టుకెళ్దాం అనుకుంటది. ఈవిడ మాటకో ఆవిడ మాటకో మొత్తం మీద ఆవిడకి ఏమొచ్చేసింది అంటే, అదే పిల్ల ఇప్పుడు దాకా బాగానే ఉన్నాను కాబట్టి ఈవిడ జ్వరం తగ్గిపోయి దెబ్బకి లేచిపోయి ఒకసారి ఏం చేస్తుంది అంటే మళ్ళీ కుర్రోని పంపించి ఏం చేస్తుంది, ఇప్పుడు అన్ని తెచ్చి అక్కడ ఎత్తారు. ఇది ప్రేమ అంటారా చెప్పండి? ఇది ప్రేమ అంటారా? ఇది ఏ ప్రేమ? ఇది ఇచ్చు పుచ్చుకునే ప్రేమ. కానీ ఒక ఆయన ఉన్నాడండి, ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరే యేసయ్య. ఆయన నీ నుండి నీ నుండి నా నుండి ఏది కూడా ఆశించలేదు. నీవు పొందవలసిన శిక్షను, నీవు పొందవలసిన మరణమును ఆయన విడిపించి ఆయన సిలువలో ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు తిని చివరి పొట్టు వరకు ఆయన రక్తాన్ని చిందించి మన కోసము అమూల్యమైన కల్వరి ప్రేమను యేసయ్య మన పక్షంగా చూపించాడండి. అది స్వచ్ఛమైన ప్రేమ. నమ్మితే గనక గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమపరుద్దాం. అది స్వచ్ఛమైన ప్రేమ. నీ నుండి ఏది ఆశించలేదు, నీ నుండి ఏది ఆశించలేదు. ఏండి, లోకంలో పాపిని ప్రేమించేవాడు ఎవరైనా ఉన్నాడా? ఒక దొంగని ప్రేమించి ఇంట్లోనికి చేర్చుకునేవాడు ఎవరైనా ఉన్నారా? ఒక వ్యభిచారిని ప్రేమించి నా ఇంట్లో ఉండు అని అన్నం పెట్టేవాడు ఎవరైనా ఉన్నారా? కానీ నా యేసయ్య నువ్వు ఈ తప్పు చేసావు, ఈ తప్పు చేసావు అని లోకము ఎలి ఏలు ఎత్తి చూపించింది. కానీ నా యేసయ్య మాత్రం నువ్వు ఈ తప్పు చేసావు, ఈ తప్పు చేసావు అని ఎక్కడ మాట్లాడలేదు. కానీ నీ పాపములు క్షమించబడునుగాక అనే మాటనే పలికాడు. అదే నిజమైన ప్రేమ, స్వార్థం లేని ప్రేమ, బదులు ఆశించలేని ప్రేమ, స్వచ్ఛమైన కలువరి ప్రేమ. ఆ ప్రేమ ఎక్కడ దొరుకుతుందనంటే నా యేసయ్య దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఆయనే నజరేయుడైన యేసు క్రీస్తు. ఈ రాత్రి అట్టి ప్రేమను మనం కోల్పోతున్నాం. ఆ యేసయ్య ప్రేమను మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. ఎన్నోసార్లు ప్రయాణం చేస్తుంటే అనేక యాక్సిడెంట్లు చాలా మందికి జరిగి క్షణాల్లో చనిపోతున్నారు. అయినా నా దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా రక్షించి సజీవులుగా ఉంచాడు అని అంటే ఇది ఎవరి ప్రేమ? యేసయ్య ప్రేమ.
ఈ రాత్రి చెప్తున్నాను, ఆయన మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఏముండాలి అని అంటే ప్రేమ. ప్రేమ కలిగి ఉండాలి. నీ తోటి సహోదరుని ప్రేమించాలి. ఇటీవల మధ్య కాలంలో నవంబర్ నెలలో, పోయిన సంవత్సరం నవంబర్లో మొత్తం పదిహేను మంది కలిసి మేము మణిపూర్ ప్రాంతానికి, ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ సుమారుగా పదిహేను లక్షలు ఖర్చు పెట్టి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ హెల్ప్ చేసాం. మా సార్ గారి ద్వారాగా అందులో నుంచి మా సంఘం నుంచి కొంత అమౌంట్ తీసుకుని, నా పర్సనల్ గా కొంత అమౌంట్ తీసుకుని పదిహేను లక్షలు ఖర్చు పెట్టాం. ఇక్కడి నుంచి కలకత్తా ట్రైన్కి వెళ్ళి, అక్కడి నుంచి ఫ్లైట్కి వెళ్ళి, మిజోరాంలో దిగి రెండు బొలేరోలు మాట్లాడుకుని అక్కడి నుంచి ఈవేళ సాయంత్రం ఆరు గంటలకు ఎక్కితే తర్వాత రోజు సాయంత్రం కరెక్ట్గా నాలుగున్నరకి దిగాం. కాళ్ళు వాసిపోయినాయి. కొండలెక్కి దిగడమే నాలుగు వందల ముప్పై కిలోమీటర్లు ఆ కొండల మీదే ప్రయాణం. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? నా యేసయ్య ప్రేమ మాలో ఉంది కనుక. ఆ ప్రేమతోనే మేము ఆ ప్రాంతానికి వెళ్ళగలం. అనేక సార్లు ఒరిస్సా ప్రాంతానికి, లిట్టిడికి అనే ప్రాంతానికి వెళ్ళి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న సేవకులందరినీ సందర్శించి వారికి సీక్రెట్ గా వారికి హెల్ప్ చేసి రాగలిగాం. అనేక సార్లు, కొన్నిసార్లు కారు వేసుకుని వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. ఇది గొప్ప చెప్తలేదు, ఏంటనంటే యేసయ్య ప్రేమ. చాలా మందికి అన్నం ఎక్కువైపోయి పడేస్తున్నారు. చాలా మందికి తిండి ఎక్కువైపోయి ఏం చేయాలో అర్థం కావట్లే. చాలా మందికి ఈ డబ్బులు ఎలా చేసుకుని ఏం చేసుకోవాలో కూడా పిచ్చెక్కిపోతున్నారు. ఇదిగో వేస్ట్ చేయకు ఏది కూడా. నీలో యేసయ్య ఉన్నాడు. యేసయ్య ప్రేమను ఇతరులకు నువ్వు చూపించు. అర్థమవుతుందండి? నిజమే. ఎంతో మంది ఎంతో మంది బలహీనులైపోతున్నారు. ఆ కోవిడ్ టైంలో అనేక మంది సేవకులు, అన్న మా పరిస్థితి ఏం బాగోలేదన్న ఫోన్ చేస్తే నిజంగా వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో అని ఆ కోవిడ్ టైంలో వాళ్ళందరికీ ఒక్కొక్కరికి మూడేసి వేలు రెండేసి వేలు వాళ్ళకి సపోర్ట్ చేస్తూనే ఉండేవాడిని. అలాగని నాకు అమెరికా నుంచి ఏ సపోర్టు లేదు, ఏమీ లేదు. నా సపోర్ట్ అంతా మా దొర. ఎవరైనా ఉన్నారంటే కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, ఏ నా సహాయము ఎక్కడ నుండి వచ్చును. అక్కడ అంటాడు కదా, యెహోవా వలనే. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామం మహిమపరుస్తారా? మోకాళ్ళ ప్రార్థన, విశ్వాస ప్రార్థన, ప్రభువా నీవే కార్యం చేయాలి. నిజమేనండి, దేవుని ప్రేమను పది మందికి పంచగలగాలి. దేవుని ప్రేమ పది మందికి నువ్వు చాటగలగాలి. మాటల వరకే కాదు.